హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మంతెనసత్యనారాయణ రాజు గారి ఆశ్రమంలో భోజనశాల చూడ్డానికి వెళ్దాము. ఇది భోజనశాల బయట అండి. వచ్చి రెస్ట్ చేసుకోవడానికి ఎంత చక్కటి చైర్స్ అవి ఉన్నాయి చూడండి. ఇటువైపుగా వాష్రూమ్స్ ఉన్నాయి. మనం ఎక్కడైనా ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా భోజనశాలకు వచ్చినా ఇక్కడ రిఫ్రెష్ కావచ్చు. ఈ చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా వస్తే ప్రతిదీ అందమేనండి. జిరాఫీ చూడండి ఇక్కడ, హ్యాంగింగ్స్, ఇలా కూర్చోవడానికి సోఫాస్ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చినప్పుడు మగవాళ్ళకు వేరే భోజనశాల, ఆడవాళ్ళకు వేరే భోజనశాల. కాసేపు వెయిట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ ఉన్న ఇంటీరియర్ గమనించండి. ఇది డిస్ప్లే బోర్డ్ అండి. మన ఫుడ్ ఏంటి అనేది అక్కడ డిస్ప్లే చేస్తారు. ఈ పచ్చని వాతావరణంలో ప్రతి చెట్టుని ఎంత అందంగా అమర్చినారో చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ ఈ పిల్లర్, ప్రతి పిల్లరు ఆ వెదురుతోనే ఉంటుందండి. ఇంటీరియర్ మాత్రం అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మట్టివి గంటలు, ఆ కలరింగ్ కానీ ఆ ఫినిషింగ్ కానీ ఎంత చక్కగా ఉందో ఒకసారి చూడండి. చాలా మంచి ఫీల్ వస్తుందండి చూస్తూ ఉంటే, అలా అబ్జర్వ్ చేయాలనిపిస్తుంది. ఇలా మొత్తంగా చుట్టూ చూస్తే చూడడానికి మనసు ఉండాలా కానీ చాలా ఉంటాయి చుట్టూ. ఈ భోజనశాల అంతా 4 హాల్స్ ఉంటాయండి. లెఫ్ట్ సైడ్ లేడీస్కి, ఇదంతా లేడీస్ వైపు అండి. ఈ భోజనశాలకు వెళ్ళడానికి ఇది దారి. మనకు ఏదైతే వాళ్ళు ఒకటి ఐడి కార్డులు ఇచ్చింటారు, అక్కడ మనం దాన్ని స్వైప్ చేస్తేనే ఫస్ట్ లోపల వెళ్ళడానికి దారి వస్తుంది, మన మెట్రోలో ఎలా ఉంటుందో అలా. దాని తర్వాత డైనింగ్ హాల్లో కూడా మన ఫుడ్ ఏంటి అనేది అక్కడ స్కాన్ చేస్తేనే వస్తుందన్నమాట. డాక్టర్స్ ఏది ప్రిస్క్రైబ్ చేస్తారో అదే ఫుడ్డే మనం తినాలి. ఇటువైపున జెంట్స్కి భోజనశాల. హాల్లో ప్రతి చోట ఇటువంటి బోర్డ్స్ ఉంటాయండి. ఆహార పదార్థాల గురించి ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, వీటన్నిటి అవగాహన ప్రతి చోట మనకి ఎక్కడికి వెళ్ళినా అక్కడికంతా ఇటువంటి అవగాహన మనకి కలిగించే బోర్డ్స్ చాలా ఉంటాయండి. మనం చూస్తూ ఉండాలి అంతే వాటిని. ఇలా పైన హాల్స్కి, రెండు హాల్స్కి మధ్య దారిలో చూడండి, ప్రతి చోట అద్భుతంగానండి. ఎంతో కేరింగ్ ఉంటుంది. మనం కూర్చునే టేబుల్స్, చైర్, హాల్, వాతావరణమే ఒక మంచి ఫీల్ వస్తుంది లోపలికి వెళ్తే మనకి. ఈ పైన కనిపించే హ్యాంగింగ్స్ అన్నీ న్యాచురలేనండి, నో ప్లాస్టిక్. అది మరి ఎలా మెయింటైన్ చేస్తారో చాలామంది వర్కర్స్ ఉంటారండి. ఎదురుగా జలపాతం.
ఆహ్లాదంగా అనిపిస్తుంది అన్నమాట. ఫ్రెష్నెస్, నీట్నెస్, ఎక్కడికి పోయినా గ్రీనరీ. ఆ పైన చూడండి షాండ్లియర్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి. అవన్నీ చూడగలగాలి మనం అంతే. వెనక ఇంకొక 2 హాల్స్ ఉన్నాయండి. అంటే ఫాస్ట్ తర్వాత ఈ జ్యూస్ ఫాస్టింగ్కి వాటన్నిటికీను ఆ పక్క ఉన్న హాల్స్లో మనం తీసుకోవాల్సి వస్తుంది. చూడండి పాల పదార్థాలు ఏంటి, ఇక్కడ చిరుధాన్యాలు, వాటిల్లో ఎటువంటి క్యాలరీస్ ఉన్నాయి అంటే ఒక మంచి అవగాహన వస్తుంది. మనం ఇక్కడ ఉన్నంతకాలం సరే, తర్వాత మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మనం రోజు తినే పదార్థాల్లో ప్రోటీన్ ఎలా ఉన్నాయి, కార్బోహైడ్రేట్స్ ఎలా ఉన్నాయి, ఫైబర్ ఎలా ఉంది, వీటన్నిటి గురించి మనం ఒక అవగాహన తెచ్చుకోవచ్చు. ఇక్కడ అన్ని దుంపకూరలు, ఇక్కడంతా గ్రీన్స్లో. సో ప్రతి ఆహార పదార్థం గురించి అవగాహన కలిగించే బోర్డ్స్ చాలా ఉంటాయండి చుట్టూను మనం.